క్షమాపణ చెప్పాలి.
వద్దురా నాయనా! ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి! మహిళలను కించపరిచిన ముఖ్యమంత్రి వెంటనే, మహిళలను కించపరిచిన ముఖ్యమంత్రి వెంటనే, మహిళలకు కించపరిచిన భట్టి విక్రమార్క వెంటనే, ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఖబర్దార్ ముఖ్యమంత్రి, మహిళలకు కించపరిచిన ముఖ్యమంత్రి వెంటనే, ముఖ్యమంత్రి వెంటనే, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ముఖ్యమంత్రి.
వద్దురా నాయనా! వద్దురా నాయనా! వద్దురా నాయనా! వద్దురా నాయనా! CM! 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 CM!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ భట్టి విక్రమార్క. నిన్నటి రోజు తెలంగాణ శాసనసభలో మహిళా ఎమ్మెల్యేల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ముఖ్యమంత్రి తీరును ఇలా యావత్ తెలంగాణ ప్రజలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన చేతగాక ఇచ్చిన హామీలను సరిగ్గా అమలు చేసే ఇంగిత జ్ఞానం లేకుండా ఈ రోజు అసెంబ్లీలో ఫ్రస్ట్రేషన్ కు లోనై అటు ఎమ్మెల్యేల మీద, ముఖ్యంగా మహిళా ఎమ్మెల్యేల మీద నోరు పారేసుకోవడం అంటే ఈరోజు యావత్ తెలంగాణ మహిళా జాతిని కించపరిచినట్టు, మహిళా జాతిని అవమానపరిచినట్టుగా ఇలా మహిళలంతా ఫీల్ అవుతా ఉన్నారు. ముఖ్యమంత్రి ఈ రోజు చెప్పి అడ్డగోలు హామీలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక, మరి హామీలను నెరవేర్చలేక ప్రజా ఆగ్రహానికి త్వరలోనే గురైనవు కాబట్టి ఫ్రస్ట్రేషన్ లో ఎమ్మెల్యేలను తూలనాడుతా అంటే సమాజం క్షమించదు, ముఖ్యంగా మహిళా సమాజం క్షమించదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే పరిణామాలు ఇట్లా ఉన్నట్లయితే ప్రజాస్వామ్య పద్ధతిలో అసెంబ్లీ వేదికగా మంచి చర్చ జరగాలి, చర్చ జరిగే అవకాశం ఇవ్వాలి. అటు ప్రతిపక్షాలను నొక్కే విధంగా, గొంతు నొక్కే విధంగా ప్రయత్నం చేస్తూ మరి ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎక్కడికక్కడ కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకుని తీరుతాం, తప్పకుండా తగిన గుణపాఠం చెప్తామని చెప్తా ఉన్నాం. అసెంబ్లీలో మరి మాట్లాడితే బడ్జెట్ మీద చర్చ జరుగుతూ ఉన్నది. అటు మహిళలకు సంబంధించినటువంటి విషయాల మీద కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎన్నో ఆశ చూపించారు, బడ్జెట్ లో వైకుంఠం చూపించారు. మహిళా స్కీమ్స్ ఏం పోయినాయి, తులం బంగారం యాడికి పోయింది, ఎన్ని రోజుల సీఎంఆర్ రావడం రావాలి, ఎన్ని రోజుల కళ్యాణ లక్ష్మి పెండింగ్ ఉన్నది, ఇట్లా అన్ని రకాల స్కీమ్లు పెండింగ్ ఉండి మసిపూసి మారేడుకాయ చేసి పరిపాలన చేతగాక మరి ఎమ్మెల్యేలకు ఇచ్చపరుస్తా అసెంబ్లీలంతా.